హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి మన వంట వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లి, చింతపండు, కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్, కారం. ఈ కర్రీ చేసుకుందామండి మనం. ఒకసారి ఇవన్నీ కట్ చేసుకుంటాను. కర్రీ వంకాయ టమాటా అనమాట. ఈ కర్రీస్, ఈ కూరగాయలు మొత్తం ఒకసారి కట్ చేసుకుందామండి. ఒక 5 నిమిషాల్లో మళ్ళీ వంట స్టార్ట్ చేస్తాను. నూనె కాగిపోయిందండి. కొంచెం జీలకర్ర వేసాను, పచ్చిమిర్చి వేసాను, 4 పచ్చిమిర్చి వేసాను, కట్ చేసిన టమాటాలు వేసాను, ఉల్లిపాయలు వేసాను. వెంటనే టమాటాలు కూడా వేసేస్తానండి కట్ చేసి. ఒకసారి కలుపుకుందామండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాము. ఇవి కొత్తిమీర యాడ్ చేసుకుందాము. నాకు కరివేపాకు అందుబాటులో లేదండి, అందుకే కొత్తిమీర ఎక్కువగా యాడ్ చేస్తున్నాను. ఇలా కలుపుకుందాము. బాగా వేగినాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాము. ఇందులో సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకుందాము. ఈలోపు వంకాయలు కట్ చేస్తానండి నేను. ఇవి ఏగుతూ ఉంటాయి. ఒక 5 నిమిషాలకి చూద్దాం. చూసారు కదండి, టమాటాలు అవన్నీ ఏగిపోయినాయి. టమాటా, ఉల్లిపాయలు, మిర్చి, కొత్తిమీర ఇవన్నీ ఏగిపోయినాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుందాము. ముందుగా ఎందుకు వేసానంటే సమ్మర్లో వంకాయలు అంతగా బాగోవండి, కండ్రొచ్చేస్తూ ఉంటాయి. అందుకని ముందుగానే పులుపు యాడ్ చేశాను అనమాట. టమాటా, సాల్ట్, కారం అన్నీ ఒకసారి వేసాను అనమాట. ఇప్పుడు వంకాయలు వేస్తున్నానండి. ఇలా అయితే పుల్ల పుల్లగా ఉంటాయండి. మామూలుగా మక్కోళ్ళ ఇంటికాడ చెట్లు కాసినాయండి ఇవి, వాళ్ళు పంపించారనమాట. ఆర్గానిక్ అండి ఇది, మందులు లేనివి అనమాట ఈ కూరగాయలు. ఇప్పుడు ఈ మగ్గే వరకు ఉందామండి. ఒక 5 నిమిషాలాగా మరలా చూద్దాము.
ఇప్పుడు 5 నిమిషాలు అయిందండి. ఒకసారి చూసుకుందాము. మూత చూసారా, మగ్గిపోయింది. ఇవి మగ్గిన వెంటనే ఎప్పుడు కూడా మీరు నీళ్లు యాడ్ చేయకూడదు. నీళ్లు యాడ్ చేయకుండా ఉంటేనే కూర పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంటుంది. ఒకవేళ మీకు డౌట్ రావచ్చు, నీళ్ళు పోయకుండా వంకాయ ముక్కలు ఎలా ఉడుకుతాయంటే ఆల్రెడీ నూనెలోనే మగ్గిపోయినాయి వంకాయలు. నేనైతే ఎప్పుడు అలా వాటర్ పోయినా అసలు. ఇవి మగ్గిన వెంటనే చింతపండు పులుసు పోసేస్తానండి. చూసారా, మరలా ఒక 5 నిమిషాలు ఆగి చూద్దాము. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. చూసారా, మంచి కలర్ఫుల్గా తెల్ల వంకాయలు టేస్టీగా పుల్ల పుల్లగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఆర్గానిక్ పంట కృష్ణా డిస్టిక్ నుంచి మా అక్కోళ్ళమ్మాయి. మా వంట కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వంటల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.